హాయ్ అండి అందరికీ. నేను పల్లి లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా స్నాక్స్ కోసం పల్లి లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఒక 4 కప్పులు పల్లీలు తీసుకొని పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత అవి చల్లారాక పొట్టు తీసేసుకొని పలుకుల్లాగా చేసుకోవాలి. అలా నలిస్తే పలుకులు అవుతాయి. చాటులో పోసేసి అలా నలుస్తూ పొట్టు తీసుకోవాలండి. పొట్టంతా పోయాక ఇంకోండి పలుకుల్లాగా చేసుకోవాలి. అదిగోండి మొత్తం పొట్టంతా చెరిగేసాను, పలుకుల్లాగా అయ్యాయి. ఇదిగోండి ఆ గిన్నెతోటి 4 కప్పులు తీసుకున్నాను. 4 కప్పులకి 2 కప్పులు బెల్లం. మనం ఇంకా ఎన్ని కప్పులు తీసుకుంటే అంత తగినట్టు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నాకు 3 కప్పులు పల్లీలు అయ్యాయి. ఇంకా 2 కప్పులు బెల్లం తీసుకున్నాను నేను. ఇదిగోండి 4 కప్పులు అయితే 2 కప్పులున్నర బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనము బెల్లం అంతా దంచేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని, టీ గ్లాస్ అని వాటర్ పోసుకొని గ్యాస్ మీద పెట్టి పాకం వచ్చేదాకా ఉంచుకోవాలి. అలా నురుగొస్తున్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అదిగోండి మంచిగా దాన్ని వడగట్టుకున్నాను. దాంట్లో ఏమైనా నలకలు ఉన్నా వెళ్ళిపోతాయి. దాన్ని వడగట్టుకొని మంచిగా మనం పాకం ముదురు పాకం వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. తిప్పుతూ అలా తిప్పుతూ ముదురు పాకం వచ్చేంత వరకు చూసుకోవాలన్నమాట మనం. అదిగోండి ఇంకా పాకం వచ్చేస్తుంది. వస్తుందా లేదా అని నేను గిన్నెలో వాటర్ వేసుకొని చూస్తున్నాను. అదిగోండి అలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అలా అయితే మనకు పాకం అయి వచ్చేసినట్టే. తీగ పాకం అలా చుట్టేస్తే ముద్దలు కావదు, లడ్డూల్లాగా రావన్నమాట. విడిపోతూ ఉంటాయి. పాకం లూజుగా ఉండి విడిపోతూ ఉంటాయి. అందుకే ఊరికే చూస్తూ ఉన్నాను నేను. ఇంకా వచ్చేసినట్టే అండి. ఫైనల్లీ వచ్చేసింది. అదిగోండి అలా చేతిలోకి అలా రావాలన్నమాట. ఇంకా పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని మొత్తం కలిపేసి చేయి తడుపుకుంటూ నెయ్యి కానీ కొద్దిగా వాటర్ కానీ తడుపుకుంటూ ఉండలు చుట్టుకోవాలి.
అది మంచిగా కలిసిపోయింది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చుట్టుకుంటే ముద్దలాగా వస్తాయి, చక్కగా రౌండ్ బాల్స్ లాగా వస్తాయి. నేను వాటర్ తడి చేసుకొని చుడుతున్నాను బాల్స్ లాగా. కొంచెం వేడిగా ఉంది కాబట్టి చేయగలుగుతుందని చెప్పేసి కొద్దిగా వాటర్ తడుపుకొని చుట్టేస్తున్నాను. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. పిల్లలకి బెల్లంతో చేస్తున్నాం కదా, పిల్లలకు హెల్దీ ఫుడ్. నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Like, share, subscribe. ఇంకా మొత్తం అలా బాల్స్ లాగా చేసుకోవటమే. ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయగానే పిల్లలకు ఒక లడ్డు, ఈవినింగ్ స్నాక్స్కి ఆ టైంలో ఒక లడ్డు ఇస్తే రోజుకి చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చి చేసుకునే కన్నా ఇంట్లో చేసుకోవడం మంచిది కదా, అందుకని చేశాను. మీరు ట్రై చేయండి. ఫైనల్లీ ఇలా వచ్చేసాయి, ఓకేనా?